హాయ్ అండి, welcome back to our channel Satti vari harivillu. ఇంకో మొన్నండి మీకు సగం వరకు పెట్టాను కదా, అంటే కాళ్ళు గోర్లు తీసేంత వరకు పెట్టాను. ఇక్కడ నుంచి పెళ్ళిదండి. ఇంకోండి మా పెళ్ళి అప్పుడు డెకరేషన్ ఇలా ఉంది, ఇలా చేశారు దొరబాబు అండ్ మహాలక్ష్మి అని. అంటే నా పేరు సీతా మహాలక్ష్మి కదండి, తన పేరు శ్రీరామకృష్ణారెడ్డి, కానీ నిక్ నేము దొరబాబు మాట. ఆ బయట డెకరేషను అవన్నీ మాటివి. బ్యాక్ సైడ్ ఇంకోండి వెంకన్న బాబు మంగాదేవితో డెకరేషన్ అయితే చేయించారు. ఇప్పుడైతే మండపాలు ఒకలాగా ఉండే, అప్పుడైతే ఒకలాగా ఉండేవి. కళ్ళు చెదిరిపోతున్నాయండి. ఎప్పటికప్పుడు అదే ఫ్యా ఎప్పటికప్పుడు ఫ్యాషన్ అవేనండి. ఇదిగోండి, మీరు మమ్మల్ని చూసి ఆశ్చర్యపోకండి, మాకులాగా అమితాబ్ బచ్చన్ మాది కపుల్స్ మాట మేము. అలాగా అంటే మాది అరేంజ్ మ్యారేజ్ మాట, అంటే దగ్గర వాళ్ళే చుట్టాలు, అమ్మమ్మ తాత ముసలమ్మమ్మ వాళ్ళ అలా ఏదో పీచి పీచులు మాట. నాకైతే బావ అవుతారు అన్నమాట. నాకైతే పెళ్ళప్పుడే తెలుసు, నేనైతే తనకి చిన్నప్పటి నుంచి తెలుసు అంటండి. అంటే మరదలు ఉంది అన్న మాత్రమే తెలుసు. ఇప్పుడు ఉండే లవ్ స్టోరీ లాంటిది కాదండి మా లవ్ స్టోరీ, చిన్ని లవ్ స్టోరీ. నాకంటే ఏమీ తెలీదు. తనకైతే మా మరదలు ఉంది, మా మరదలు ఉంది, మా మరదల్ని పెళ్లి చేసుకుంటాను అంటూ ఉండేవారంట. నాకైతే తెలీదు, నాకు తెలీదు మాట బావు ఇలాగని. పెళ్ళి చూపులు పెళ్ళి అన్నీ అయిపోయాక తను చెప్పారన్నమాట. అలాగనుకున్నాను అనమాట.
క్లాస్ కూడా కంప్లీట్ అయి ఉండదు కదా.
ఆపే. ఈ బాణున్న నీరు అట్టకుండా
మోసం పోవట్లేదు. నాకు ఓపిక పోతుంది తిప్పేటప్పటికి, అందుకే ఫాస్ట్గా తిప్పుకుంటూ పోతున్నాను.
తిప్పే.
One two three four five six seven తిప్పే. One two three four five six seven తిప్పే. నీకేంటే మెమరీస్ బాగా గుర్తు చేసుకుంటున్నట్టున్నా తిప్పడానికి.
పైవి పై తాళాలు అందులో ఎట్టాను కుంకుమ బర్లో.
నాని నిజంగా నాకు అలాగే అలాగే
అంటే సందకాడి పెళ్లి మూలని అందరూ జనాలందరూ వీడియోకి ఫోటోకి బాగా వచ్చారు. అప్పుడు మాదైతే సెవెన్ థర్టీకే ముహూర్తం అన్నమాట.
పాత హీరోయిన్లు ఏమైనా తక్కువేంటి, వాళ్ళ అందాలే వేరు. ఇప్పుడున్న
సన్యాత్ ఇదిగో
అత్తను అర్థమైందిరా నాకు. తిప్పే ఫోటోలో బాగానే నవ్వేసారులే, తిప్పు.
డాడీయా,
ఆ చేయి నొప్పి వచ్చి చేయట్టాను నేను.
నేను పట్టుకోనా?
పక్క నుంచి తిప్పుతున్నాను. అదిగో మా అందమైన అమ్మగారు చూసారు ఎంత బాగుందో అని అంటాను అనుకున్నారా? మా మమ్మీ అంత డాష్ అండ్ డాష్ ఎక్కడ ఉండదండి. అయ్యో మా డాడీ మా డాడీ
ఇన్ని మా ఇన్ని తలంబ్రాలు ఉండే ఉండలేదు ఇప్పుడు.
ఫోటోలు తీ, వీడియో తీ, వీడియోగ్రాఫర్లకే సరిపోతుంది టైం అంతా. మన పెళ్ళి ఏడున్నర ఎనిమిది ఎనిమిది గంటల కూకోబెట్టారు. కానీ ముందు వినాయకుడి పూజ అయ్యి చేశాక అప్పుడు తర్వాత చుట్టేపులు దారం కట్టించి అప్పుడు కాడి మోస్తారా, ముందే ఆ దారం కట్టించేసి ముందే కాడి మోంచేసి కూర్చోబెట్టాడు
ఫోటోగ్రాఫరా.
వీడియో పంతులు.
కాదు పంతులు, ఒక పంతులు ఒకలా చేస్తున్నాడండి బాబు.
మరి అదేం పెళ్ళో అందరూ ఇదేంటి సకాలం అవుతుంది కదా, అప్పుడు ఎంత వచ్చిందా ఎంత వచ్చిందా అనేవారు.
ఏమో ఆ పంతులకి అన్నీ తెలుసేమో నాకు.
ఏమో ఇలా దారం చుట్టూ కోయింతారు కదా, ఇది మా పెళ్ళి ఉందండి అలాగా.
ఆ, నీ పెళ్ళ లేదు,
లేదు కదా, నేను మా రవి పెళ్ళికి చూశాను,
ఎట్టలేదు ఎట్టలేదు అలాగా. నీకు మండపం చేసిన వాళ్ళ
నేను మా రవి పెళ్ళికి చూశాను. అలా పెట్టారేట అనుకున్నాను.
అలా పెట్టేస్తారు.
అది ఎందుకు ఎడతారు?
ఉత్తినే అప్పుడు
కోస్తారు మళ్ళీ చాకెట్టి
ఆ,
లోపల, అప్పుడు లోపలికి వెళ్ళి కూర్చోబెడతారు.
ఏ రకరకాలు.
జనరేషన్ మారి కొలిది పెళ్ళిళ్ళు కూడా మారిపోతున్నారు, పంతులు కూడా మారిపోతున్నారు చేసే విధానాన్ని. ఎప్పుడు చేసే విధానం అప్పుడులాగే ఉన్నట్టుంది, ఇప్పుడైతే వేరు. అంటే డబ్బును బట్టి కూడా రకరకాలుగా చేసుకోవచ్చు, కానీ అప్పుడు చేసే తీరు అంటే పెళ్ళంటూ ఒక ఒక్కో వర్ణానికి ఒకలా జరుగుతుంది కదండి. మాకైతే ఇలా జరుగుతుందన్నమాట. పెళ్ళంతా ఫోటోలు ఎంత పెట్టాను, వివరంగా అయితే చెప్పలేదు కానీ సంతకాడి ముహూర్తం వచ్చింది మా పెళ్ళి అవతలకి నైట్ టెన్ అయ్యిందన్నమాట. లాస్ట్లో మాట ఇవి. ఇదంతా అయిపోయాక ఇంకా చూడండి మా అన్నయ్య లాస్ట్లో వచ్చాడు, కూర్చున్నాడు. అప్పుడు ఎంత బాగున్నాడు చూసారా, మా అన్నయ్య కూడా బాగున్నాడు అప్పుడు, బుడ్డి బుడ్డిగా పొట్టిగా లావుగా లేకుండా. అరుంధతి నక్షత్రం అయితే ఎవరికి కనిపించదండి, కానీ అలా చూపిస్తారంతే. ఇప్పుడైతే మంగళ స్నానాలు, సంగీతు, మెహందీ ఎన్నో వచ్చేసినాయి. అన్నీ సెల్ అంటే అన్నీ మన ఆనందం కోసమే, డబ్బుని బట్టి. పెళ్ళయ్యాక మాకు ధాన్యాల్ని ఇలా కప్పిస్తారన్నమాట ఆడపడుచు. బిడ్డనిస్తావా పాడినిస్తావా అని అడుగుతారన్నమాట ఆడపడుచుని. ఆడపడుచు అడుగుతుంది. అవి మొలకలు కట్ట బాగా వస్తే పిల్లలు త్వరగా పుడతారని కట్ట అంటారు. అలా అన్నమాట.
మ్యారేజ్ ఫోటోలు అయిపోయినాయి. ఇవి ఏమొచ్చి శంకుస్థాపన, మా ఇంటి శంకుస్థాపనప్పుడు ఫోటోలు అన్నమాట. శంకుస్థాపనప్పుడు మా చాలా చిన్ని పాప మాట మా నాట్య కూడా. అప్పటికి ఇంకా నేను కన్సీవ్ అవ్వలేదు మా ఆదిత్యది. శంకుస్థాపన అయ్యాక కన్ఫామ్ అయ్యిందన్నమాట. ఇది శంకుస్థాపనకి మా ఇంటి శంకుస్థాపన ఫోటో అన్నమాట. అప్పుడు మా కెమెరాలోనే మేము తీయించుకున్నాం ఫోటోలు ఇవి. అప్పుడు కెమెరాలో ఉన్నాయన్నీ ఇలాగా ఫోటోలు అయితే చేయించాము. గృహప్రవేశానికి కూడా ఫోటోలు ఉన్నాయి, అవి కూడా మీకు షేర్ చేస్తాను.
గారి బూరి బూరెలు గారి
తింటావా? నాకు గారొద్దు బూడొద్దు, ఏదన్నా స్పైసీ స్పైసీగా తినాలని ఉంది.
గారి బాగానే
సమోసా తీసుకెళ్ళి
నాని అక్కడి నుంచి వస్తుంది.
ఎంత
ఎవరి దగ్గర తెప్పించిన, లేకపోతే పుణుకులు తెప్పించి ఆకలేస్తుంది కారం కారంగానే.
ఇగో తిను.
నేను దాని నుంచి చెప్తున్నాను.
మరి అక్కడ కడుపు నిండా అంగో గారెలో చట్నీ వేసుకుని తిని.
నేను
చట్నీ ఉందండి.
చట్నీ అడిగానా? ఇది కారన్నది ఎలా ఉంటుంది?
మరి అందరూ చట్నీ వేసుకుంటే కారం అయిపోద్ది కదా.
చట్నీ ఉప్పు కారం ఉప్పు వేసుకుని ఉంచుకోవచ్చు.
నిన్న పెరుగన్న వేసి మొత్తం మూడంతా పోగొట్టేసింది.
పచ్చడి వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది.
పాప్కార్న్ చేస్తానన్నది ఏమీ చేయలేదు.
పచ్చడి వేసుకుని తినైతే గారెలు
ఇంకా టేస్ట్గా ఉంటుంది పచ్చడి వేసి తిను.
ఇగో నేను, it's me మేమి ఇడు
కార్తీక్ బావానా
బావా.
నానమ్మ.
బావానా నువ్వును బావా.
ఒక పది నిమ్మకాయలు ఉన్నాయి, పదేటండి ఇంకోండి ఇన్ని నిమ్మకాయలు ఉన్నాయని పచ్చడి పెడదామని కోసుకుంటున్నాను అనమాట. నిమ్మకాయ పచ్చడి చాలా సులువు. అవి నిమ్మకాయలు ఇలా ముక్కల కింద కోసుకోవాలి.
కోసుకున్నాక ఒక ఐదు ఆరు కాయలు అయితే రసం ఉంచాలన్నమాట. రసం ఆ రసంలో ఇవి ఉప్పేస్తాం కాబట్టి అందులో ఇవి మగ్గుతాయి అన్నమాట. అందుకు కొంచెం రసం ఉండి అందులో ఉప్పేసి కలిపేసి మూడు రోజులు ఉంచాక కారం వేసి తాలింపు పెట్టేయడమే. ఉప్పు కారం చూసుకుని నూనె ఆయిల్ వేసి తాలింపు పెట్టేయడమే. నిమ్మకాయ పచ్చడి మంచిదేనండి. అప్పుడప్పుడు ఏం చేస్తానంటే నిమ్మకాయలు ఎక్కువ ఉన్నప్పుడల్లా ఇలా పచ్చడి పడుతూ ఉంటాను. ఇలాగ అదిగోండి ఉప్పేసి ఒక మూడు రోజులు ఊరబెడుతుల్లోకి అవి మెత్తబడతాయి కదా, మనకి సి విటమిన్ కూడాను చాలా మంచి. నేనైతే పచ్చళ్ళు అయితే తినండి, మా ఫియాన్సీకి అయితే పచ్చళ్ళు అంటే పిచ్చి. ఇదండి వీడియో. Thank you, bye.